బొక్కనా? ఆకైతుందా? ఇంకా టైం ఉందిగా తినడానికి. ఏం తింటావు మరి?
గడ్డి తింటా గడ్డి.
ఇది చూడు,
నేను చూడను, మమ్మీని పట్టుకురా పో.
పని ఎవరు చేయాలి? టాఫీ చేస్తుందా? టాఫీ సేనా చేస్తుందా?
మా తల్లి నా నోరు తెరిపించుకు, నువ్వే చేయాలి పని, మమ్మీ కాదు. నువ్వేం చేస్తావు? ఫోన్ పట్టుకొని టిక్కు టిక్కు అని తిరుగుతావా?
వెయిట్ చేయి. ఏం టాఫీ? ఏంటిది అరుస్తున్నావు?
అరవక ఏం చేయాలి? ఏది కావాలన్నా అరిచి చెప్పాల్సిందే, నీకు అర్థమవుతుందా పాడా?
ఏం కావాలి? ఏం కావాలిరా? బావు కావాలా? అన్నమా?
ఇగో అక్క, నువ్వు రాంగ్ బటన్ కొట్టకు, ఏం కావాలో నేను చాలా క్లియర్గా చెప్తాను, నీకు అర్థం కాకపోతే పోయి మమ్మీని తీసుకురాపో. ఏదో ఓవర్ యాక్షన్ చేస్తున్నావు, ఓవర్ యాక్షన్.
అన్నం కాదా? బొక్కనా? ఆకైతుందా? ఇంకా టైం ఉందిగా తినడానికి.
అన్నం కాదని చెప్పానా? మళ్ళీ బొక్క చెప్పిందని టెంప్ట్ చేయకక్కు, నాకు టెంప్టింగ్గా ఉంటుంది బొక్క అంటే.
ఏం కావాలి? బొబ్బో కావాలా? మమ్మీ వచ్చి బొబ్బోవాలా? అమ్మో, పని చేసుకోవద్దా మమ్మీ? పని చేసుకోవాలా వద్దా? నీకు ఆమె వండాలి కదా, వద్దా? ఆమె వండొద్దా?
అమ్మ ఇప్పుడు అర్థమైంది ఈవిడ గారికి, ఈవిడ ఎప్పుడు వెళ్తుందో, అమ్మని ఎప్పుడు పిలుస్తుందో, నేను ఎప్పుడు బజ్జుంటానో ఏమో.
ఏం తింటావు మరి?
గడ్డి తింటా గడ్డి.
టాఫీ
ఒకసారి చెప్పినా కదా, మళ్ళీ మళ్ళీ ఎందుకు అడిగించుకుంటావు?
ఇది చూడు,
నేను చూడను, మమ్మీని పట్టుకురా పో.
ఏయ్ టాఫీ
ఒక్కసారి చెప్పిందంటే మళ్ళీ ఇంకా అది ఫైనల్. పోయి అమ్మని పట్టుకొని రా, సప్పుడు చేయక.
ఓకేనా?
ఓకేనా కాదు, నువ్వు పీకేనా, పోయి అమ్మని తోలుకరాపో.
బబ్బో నువ్వు అప్పటిదాకా బబ్బో దా. బో ఎంత గట్టిగా ఉన్నావేంద్రా
చీ ముట్టుకోక పల్లా, నేను రాక్ సాలిడ్.
బబ్బో? మమ్మీ వచ్చి ఆగవా? బబ్బో పెట్టాలా? జోలపాట పాడాలా? బా
ఈ అమ్మాయి పోరికి అర్థమై సావట్లేదు ఇంద్రా నా బాధ. పోయి అమ్మని తోలుకోరాపోవే తల్లో తల్లి, నేను పడుకుంటాను, నేను నీ మొహం కూడా చూడను, మమ్మీని తీసుకురాపో.
అబ్బబ్బా, సైడ్ టర్నింగ్ ఇచ్చినవేంద్రా?
ఇంకొద్దిసేపు అయితే డౌన్ టర్నింగ్ ఇస్తాపో.
నిద్ర వచ్చింది, మమ్మీ కావాలి, మమ్మీ వచ్చి ఇప్పుడు పడుకోబెట్టాలి. పని ఎవరు చేయాలి? టాఫీ చేస్తుందా? టాఫీ సేనా చేస్తుందా?
మా తల్లి నా నోరు తెరిపించుకు, నువ్వే చేయాలి పని, మమ్మీ కాదు. నువ్వేం చేస్తావు? ఫోన్ పట్టుకొని టిక్కు టిక్కు అని తిరుగుతావా?
వెయిట్ చేయి. చేయరట వీళ్ళు, తోకలుపుతున్నారు. మరి ఎవ్వరు పని చేయరు. టైంకి అన్నం ఎక్కడి నుంచి వచ్చింది? అవన్నీ అవసరం లేదు నీకు, అంతేనా?
నిద్రపుచ్చాలా? సరే నేను వెళ్ళి, అబ్బబ్బబ్బా కోపం చేసుకోకు, నేను వెళ్ళి మమ్మీని పిలుచుకొని వస్తా, ఓకేనా? ఓకేనా చెప్పు.
ఆ, ఓకే పోయిరా తొందరగా.
తేనా వద్దా? వస్తోందిలే చూడకు, నేను పోయి చెప్పొద్దా?
హత్తరి చెప్పమ్మా పోయి అంటే ఈడేం చేస్తాను ఇంకా, పో జల్దీ.
చెప్పిరానా వద్దా?
ఏహే చెప్పమంటుంటే
వద్దా? సరేలే పడుకో.
నీ అంకమ్మ నీకు ఇట్లా అర్థమైందా?
రావాల్సిందేనా? సరే నేను మమ్మీకి చెప్పొస్తా. బాయ్, టాటా టాటా టాటా. ఎంత కోపం, ఎంత కోపమో, సైడ్ ఫేస్ పెట్టేసిండు. ఇజ్జత్ అనిపిస్తుంది కదా ఎంతైనా. సర్లే నేను పోతున్నాలే, మమ్మీని పిలుస్తా, బాయ్.
చూసారా ఫ్రెండ్స్, పిలుస్తా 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 అని చెప్పి ఇక్కడిక్కడే తిరుగుతుంది ఫోన్ పట్టుకొని. గింతే ఈమె ఈమె సంగతి తెలుసు కాబట్టి నేను గట్టిగా ఇస్తున్నా వార్నింగ్. ఇప్పుడు నేను తగ్గేదే లేదు, అమ్మ రావాల్సిందే, నన్ను పడుకోబెట్టాల్సిందే, నేను ఇక్కడ పడుకోవాల్సిందే. ఈ ఫోన్ పట్టుకొని తిరుగుడే కానీ పోయేదే లేదు. ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి.